హాయ్ ఫ్రెండ్స్, స్కైలాబ్ ఇప్పటి తరం వారికి ఈ పేరు పెద్దగా పరిచయం లేకపోవచ్చు. కానీ మన అమ్మానాన్నలకు, మన అవ్వాతాతలకు ఈ పేరు సుపరిచితమే. ఈ పేరు వినగానే సుమారు మూడు వారాల పాటు గుండెలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీసిన కాలం అది. ఇక యుగాంతం అయిపోతుంది, ఎవరము బతకలేము, అందరం చచ్చిపోతామని బిక్కుబిక్కుమంటూ జీవించిన రోజులవి. ఇక వివరాల్లోకి వెళితే, స్కైలాబ్ అనేది అమెరికా ఏర్పాటు చేసిన మొట్టమొదటి అంతరిక్ష కేంద్రం. దీన్ని మే పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై మూడున ప్రారంభించారు. దాని బరువు రెండు వేల మూడు వందల పది కిలోలు. అప్పట్లో అది భూ వాతావరణం గురించి బోలెడంత డేటాను సేకరించి శాస్త్రవేత్తలకు సహకరించింది. సూర్యుడిపై కూడా లోతైన అధ్యయనాలను నిర్వహించింది. అయితే కాలం చెల్లడంతో గతి తప్పి అంతరిక్షం నుంచి భూమిపైకి కూలేందుకు సిద్ధమైంది. కానీ అది భూమిపై ఎక్కడ పడుతుందనే విషయాన్ని నాసా కూడా స్పష్టంగా తెలియజేయలేదు. అదే ప్రజల్లో భయాందోళనలకు కారణమైంది. స్కైలాబ్ వలన భూమికి భారీ నష్టం కలుగుతుందని శాస్త్రవేత్తలు కూడా ఆందోళన చెందారు. చాలామంది ఆకాశం నుంచి నక్షత్రం లాంటిది భూమిని ఢీకొనబోతుందని, దీంతో ప్రళయం వస్తుందని, మనుషులంతా చనిపోతారనే ప్రచారం ఎక్కువైంది. అప్పటికే నిపుణులు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్లో దాన్ని సముద్రంలో కూల్చే ప్రయత్నం చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఈ విషయం చాలామందికి చేరేసరికి కాస్త ఆలస్యమైంది. స్కైలాబ్ భూమిని ఢీకొడుతుందన్న విషయం మాత్రం జనాల్లోకి వెళ్ళిపోయింది. చావు దగ్గర పడిందని భావించి జనంలో విషాదం అలుముకుంది. దీంతో పనిపాట ఆపేసి బంధువులను చివరి మాటలు చెప్పుకోవడానికి పిలుచుకున్నారు. శాకాహారులైతే వీలైనన్ని పిండి వంటలు వండుకుని తినడం ప్రారంభించారు. పూటకు తీరొక వంటకాలతో గుమగుమలాడించారు. ఆడబిడ్డలను ఇళ్లకు పిలిపించుకున్నారు. ఉన్న డబ్బులన్నీ ఖర్చు చేసి పండగ చేసుకున్నారు. ఇక మాంసాహారులైతే ఇంట్లో ఉన్న మేకలు, కోళ్లను మొత్తం వండుకుని తినేశారు. అందుబాటులో ఉన్న మద్యం తాగేసి ఒకరినొకరు పట్టుకొని ఏడవడం మొదలుపెట్టారు. అలా మూడు రోజుల పాటు ఇలాగే గడిపేశారు. తెలంగాణ మొత్తం స్కైలాబ్ బారిన పడుతుందన్న ప్రచారం ముమ్మరంగా సాగింది. దీంతో ప్రజలు తమకున్న కోళ్లు, మేకలను వండుకుని తిన్నారు. పశువులను చాలామంది దాచేశారు. ఇళ్లలో ఉంటే కొంత మేలని ప్రచారం జరగడంతో గొర్రెలను, పశువులను ఇళ్లలో దాచేసుకున్నారు. కరీంనగర్ జిల్లా ప్రజలను స్కైలాబ్ మరింత భయపెట్టింది. ఎందుకంటే స్కైలాబ్ ఖచ్చితంగా అక్కడే పడనుందని, జనాలంతా చనిపోతారనే ప్రచారం జరిగింది. అంతే, ప్రజల్లో భయం రెట్టింపైపోయింది. డబ్బులు బాగా ఉన్న వాళ్ళు ఇక అవే తమ ఆఖరి క్షణాలంటూ జల్సాగా గడిపేశారు. మందుబాబులైతే పీకల దాకా తాగేసి హ్యాపీగా గడిపేశారు. కొందరైతే ఊర్లో ఒకే చోట కూర్చొని ఒకరినొకరు పట్టుకుని ఏడ్చేశారు. పేదలు మాత్రం కట్టుబట్టలతో కరీంనగర్ వదిలి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయారు. తాము బతకపోయినా పిల్లలైనా బతకాలంటూ ఇతర ప్రాంతాలకు వెళ్లే వారికి తమ పిల్లల్ని అప్పగించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్లో స్కైలాబ్ దాదాపు మూడు వారాల పాటు అందరినీ కంటి మీద కునుకు లేకుండా చేసింది. జనాన్ని తీవ్ర భయాందోళనలకు గురిచేసిన ఉపద్రవాల జాబితాను రూపొందిస్తే అందులో మొదటి స్థానంలో స్కైలాబ్ ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పారని స్కైలాబ్ పడుతున్నప్పుడు కోటి మంది చస్తారంటూ ప్రచారం జరిగింది.
కలియుగాంతం దగ్గర పడిందని, ఆ విషయాన్ని ప్రతిదీ తాళపత్ర గ్రంథాలపైన రాయబడిందని చెప్పారు. ఆ ప్రళయం స్కైలాబ్ రూపంలో వచ్చిందంటూ ఊరూరా ప్రచారం జరిగింది. పల్లెల్లో రాత్రివేళ బ్రహ్మంగారి మాటగా ఆటపాటలతో ప్రచారం చేసిన వారు ఉన్నారు. అప్పట్లో ఊరూరికి వార్తాపత్రికలు వచ్చే రోజులు కాదు కాబట్టి రేడియో ఉన్న వాళ్ళ ఇళ్ల వద్దకు క్యూ కట్టేవారు. సరిగ్గా వార్తల వేళ వచ్చేసరికి ఊరూరా అక్కడికి కదిలి వచ్చేది. అందులో స్కైలాబ్ గురించి చెబుతారని అందరూ ఎదురుచూసేవారు. ఎట్టకేలకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై పదకొండున స్కైలాబ్ కానీ సూర్యునిలో జరిగిన మార్పుల వల్ల భూ వాతావరణ పైభాగం అనుకున్న దానికన్నా ఎక్కువగా విస్తరించి పైకి లేచింది. ఫలితంగా ఈ అంతరిక్ష వాహనంపై వాతావరణ నిరోధక శక్తి రాపిడి పెరిగి అంతరిక్ష వాహక కక్షను కిందికి దించాయి. ఫలితంగా అనుకున్న దానికన్నా ముందుగానే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జూలైలో ఇది భూ వాతావరణంలోకి ప్రవేశించి విచ్ఛిన్నమైపోయింది. ఈ సమయంలో విడుదలైన వ్యర్థాలు ప్రాణ ఆస్తి నష్టం కలిగించకుండా హిందూ మహాసముద్రంలో పడిపోయాయి. దీనిలో కొంత భాగం మాత్రం జనాభా తక్కువగా ఉండే పశ్చిమ ఆస్ట్రేలియాలో వర్షంలా కురిశాయి. జూన్లో శాస్త్రవేత్తలు దాన్ని విజయవంతంగా సముద్రంలో కూల్చేశారు. కొన్ని శకలాలు మాత్రం భూమిపై పడ్డాయి. అది కూడా ఆస్ట్రేలియా గడ్డపై కావడం విశేషం. ఇందుకోసం ఆస్ట్రేలియా నాసాకు నాలుగు వందల డాలర్ల జరిమానా కూడా విధించింది. కానీ దాన్ని మాత్రం చెల్లించలేదు. ప్రళయం అనేది ఎప్పుడూ చెప్పిరాదు, కానీ అది వచ్చినప్పుడు ఎవరూ ఆపలేరు. కాబట్టి ఏం జరిగినా ఎదుర్కోవడానికి ప్రయత్నించాలి, ధైర్యంగా నిలబడాలి. మనలోని ఆత్మస్థైర్యమే మనల్ని కాపాడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.